వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో S S C G D constable notification prepare అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి ఆల్రెడీ మనకు రిలీజ్ చేసినారు. దాదాపుగా ఫిబ్రవరి మధ్యలో ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇంత తక్కువ టైంలో ఆల్రెడీ చదవాల్సినటువంటి సబ్జెక్టులు అంటే ప్రాక్టీస్ చేయాల్సినటువంటి సబ్జెక్టులు అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్తో పాటు అత్యంత వ్యాస్ట్ సిలబస్ ఉండేటువంటి జనరల్ నాలెడ్జ్ని కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇక్కడ ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకైతే ఎటు ఎటువంటి మెటీరియల్ కొరత అనేది ఉండదు. కానీ తెలుగు మీడియం అభ్యర్థుల దగ్గరకు వచ్చేసరికి మెటీరియల్ కొరత అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇప్పుడున్నటువంటి ఇంత తక్కువ టైంలో మీకు ఎట్లా ఎలాంటి మెటీరియల్ కావాలంటే చాలా త్వరగా దాన్ని కంప్లీట్ చేసుకోగలగాల ఒకటి. రెండు వచ్చేసరికి ఆ యొక్క మెటీరియల్ను ఎన్ని ఎక్కువ సార్లు వీలైతే అన్ని ఎక్కువ సార్లు మీరు రిపిటేషన్గా చదువుకోగలగాల. అలాగే ఆ యొక్క మెటీరియల్ నుండి కూడా కనీసం పది నుంచి పదహైదు ప్రశ్నలు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేలా ఒక మెటీరియల్ అనేది చెప్పండి సార్ అని చెప్పి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. వారందరి కోసం మన యొక్క Lakshyam Online Classes అనేటువంటి యాప్లో మనం నూట డెబ్బై పేజీల ఒక పీడిఎఫ్ మెటీరియల్ అయితే తయారు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ మొత్తం కూడా తెలుగు మీడియంలో ఉంటుంది. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు మరియు గత ప్రశ్నాపత్రాల ఆధారంగా డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు పది నుంచి పదహైదు ప్రశ్నలు ఈ యొక్క మెటీరియల్లోనే కవర్ అయ్యే విధంగా ఈ మెటీరియల్ను నిష్ణాతులైనటువంటి అధ్యాపకుల చేత రూపొందించడం అనేది జరిగింది. కేవలం నూట యాభై రూపాయలు మూడు వందల రూపాయలు ఫీజు తీసుకుని మనం గతంలో లక్ష్యం అనేటువంటి ఒక చిన్న టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులకు ap police constable jobs కొట్టించడం అనేది జరిగింది. వితౌట్ కోచింగ్ వితౌట్ కోచింగ్ మన యొక్క పర్యవేక్షణల వాళ్ళు జాబ్స్ కొట్టడం అనేది జరిగింది. ఆ యొక్క విద్యార్థులు చేసినటువంటి ఆర్థిక సాయం ద్వారా మనము Lakshyam Online Classes అనేటువంటి యాప్ని అయితే డెవలప్మెంట్ చేయడం అనేది జరిగింది. మరి ఎవరైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో పోలీస్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా S S C G D constable notification కూడా ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాబట్టి మన యొక్క జనరల్ స్టడీస్కి సంబంధించి ఏదైతే సెంట్రల్ సిలబస్ను బేస్ చేసుకుని మనం ఒక నోట్స్ను ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. ఆ యొక్క నోట్స్ను కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను ఈ యొక్క వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీరు ఇక్కడ చూస్తున్నది Lakshyam Online Classes సంబంధించినటువంటి S S C G D general knowledge notes three point O, అంటే దాదాపుగా ఇది మూడవ నోట్స్. అంటే మనం రెండు నోటిఫికేషన్లకు తెలుగు మీడియం అభ్యర్థుల కోసం నోట్స్ రాయడం అనేది జరిగింది. కొన్ని వేల మంది అభ్యర్థులు ఆ యొక్క నోట్స్ను, హ్యాండ్ నోట్స్ను కొని ఇప్పుడు SSC GD constable నోటిఫికేషన్లో బీఎస్ఎఫ్ సోల్జర్స్గా, సిఎస్ఎఫ్ సోల్జర్స్గా, సిఆర్పిఎఫ్ ఉద్యోగస్తులుగా వారు స్థిరపడడం అనేది జరిగింది. వారితో పాటు మనము మన యొక్క లక్ష్యం అనేటువంటి టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా ఎవరైతే కోచింగ్ సెంటర్కి వెళ్ళలేనటువంటి అభ్యర్థులు, పేద అభ్యర్థులు ఉంటారో వారిని నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల ఫీజు తీసుకుని మనం మన యొక్క పర్యవేక్షణలో ప్రిపేర్ చేసి దాదాపుగా ముప్పై తొమ్మిది మంది ఏపీఎస్పీ మరియు సివిల్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లకు ఉద్యోగాలు సాధించడం అనేది జరిగింది. మీరు ఆల్రెడీ ఆ యొక్క అభ్యర్థులను కూడా చూస్తున్నారు. వీరు చేసినటువంటి ఆర్థిక సాయం కారణంగా మనం Lakshyam Online Classes అనేటువంటి ఒక యాప్ను డెవలప్మెంట్ చేయడం అనేది జరిగింది. ఆ యొక్క యాప్లో కేవలం తెలుగు మీడియం పేద అభ్యర్థుల కోసం S S C G D general knowledge notes three point O hand notes అనేది ఉండడం అనేది జరిగింది. మీరు ఆల్రెడీ లైవ్లో ఆ యొక్క నోట్స్ను చూస్తూ ఉన్నారు. ఇందులో ssc gd గత ప్రశ్నాపత్రాల ఆధారంగా ఏ టాపిక్స్ నుంచి అయితే ఎక్కువ క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయో ఆ టాపిక్స్ సంబంధించి, అలాగే ఎన్సీఈఆర్టీ పుస్తకాలను బేస్ చేసుకుని సెంట్రల్ సిలబస్కు అయినట్లుగా మనం ఈ యొక్క నోట్స్ని అయితే తయారు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క నోట్స్ దాదాపుగా నూట డెబ్బై పేజీలు ఉంటుంది. పూర్తిగా ఎన్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు పది నుంచి పదహైదు ప్రశ్నలు కన్ఫామ్గా కవర్ అయ్యే విధంగా ఈ యొక్క నోట్స్ని అయితే తయారు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క నోట్స్లో మనం దాదాపుగా నూట డెబ్బై పేజీలలో Indian polity, Indian economy, Indian హిస్టరీతో పాటు జనరల్ నాలెడ్జ్ను కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో, పక్కా క్వశ్చన్లు వచ్చేటటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా కూలంకుషంగా పూర్తి స్థాయి ఎవరైతే మంచి అధ్యాపకులు ఉంటారో, అంటే ఈ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఆ ఫ్యాకల్టీతో వెరిఫికేషన్ చేయించి మరీ దాదాపుగా పంతొమ్మిది రోజులు కష్టపడి ఈ యొక్క నోట్స్ని అయితే తయారు చేయడం అనేది జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క నోట్స్ నుంచే దాదాపుగా మీకు పది నుంచి పదహైదు ప్రశ్నలు హండ్రెడ్ పర్సెంట్ కవర్ అవుతాయి. ఈ యొక్క నోట్స్లో ఉన్నటువంటి మెయిన్ ఇంకొక అడ్వాంటేజ్ ఏమంటే ఈ యొక్క నోట్స్ను చాలా సులభంగా గుర్తుపెట్టుకునే విధంగా విధంగా రూపొందించడంతో పాటు త్వరగా రిపిటేషన్ చేసుకునే విధంగా కూడా మనం తయారు చేయడం అనేది జరిగింది. మీరు ఇక్కడ ఆల్రెడీ లైవ్లో నోట్స్ను చూస్తూ ఉన్నారు. ఈ యొక్క నోట్స్ను చాలా సులభంగా మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే త్వరగా రివిజన్ చేసుకునే విధంగా ఈ యొక్క నోట్స్ అనేది రూపొందించడం అనేది జరిగింది. పూర్తి స్థాయి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు, అలాగే గతంలో అడిగినటువంటి ఏవైతే ssc gd, SSC MTS, ఎస్ఎస్సిలో అడిగినటువంటి ఆ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ బేస్ చేసుకుని జనరల్ నాలెడ్జ్ సంబంధించి పూర్తి స్థాయిలో దీన్ని అధ్యయనం చేసిన తర్వాతనే ఈ యొక్క నోట్స్ను రూపొందించడం అనేది జరిగింది. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. నూట యాభై రూపాయలు ధర కలిగినటువంటి ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ కేవలం మీకు మన యొక్క యాప్లో వంద రూపాయలకే లభిస్తుంది. మీరు చాలామంది ఏమనుకుంటారంటే వంద రూపాయలకు ఏం పెడదాంలే ఐదు అనుకుంటారు. కానీ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, అవకాశం మనకు అవసరం ఉన్న ప్రతిసారి రాదు. కాబట్టి వంద రూపాయలు పోతే పోయిందనుకుని చెప్పేసి మీరు మీ యొక్క వంద రూపాయలు పెట్టి ఆ యొక్క యాప్లో ఈ యొక్క పీడిఎఫ్ మెటీరియల్ కొనుక్కోండి, చదువుకోండి. చాలా తక్కువ టైం ఉంది మనకి. యాభై రోజుల్లో జనరల్ నాలెడ్జ్కి సంబంధించి మనం ఆ యొక్క సిలబస్ను కవర్ చేయడమే ఒక ఇబ్బంది అంటే ఆ యొక్క కవర్ చేసినటువంటి సిలబస్ను మళ్ళీ రిపిటేషన్గా చదవడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. మరి ఆ యొక్క కష్టంతో కూడుకున్నటువంటి పనిని సులభతరం చేయాలనేటువంటి ఉద్దేశంతో కేవలం నూట డెబ్బై పేజీల్లో హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ వచ్చేటటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా కవర్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క నోట్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ నేను క్లారిటీగా చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పది నుంచి పదహైదు ప్రశ్నలు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క నోట్స్ నుంచే కవర్ అయ్యేలా మన యొక్క నోట్స్ను క్రియేట్ చేయడం అనేది జరిగింది. మీరు ఇక్కడ మొత్తం నోట్స్ మొత్తాన్ని కూడా చూస్తూ ఉన్నారు. దాదాపుగా ఇప్పటికీ అరవై ఒక్క పేజీలు చూసినారు. ఇది నూట డెబ్బై పేజీల నోట్స్. ఇందులో ఈ యొక్క నోట్స్లో ఇంకొక వెసలుబాటు ఏంటంటే స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ను కూడా, అంటే ఆరు నెలలకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ను కూడా బుల్లెట్ పాయింట్స్ రూపంలో మీకు అందించడం అనేది జరిగింది. ఎవరైతే చూస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో SSC GD constable notification కనుక, అంటే SSC gd constable ఒక జాబ్ కనుక నాకు కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర ఉండవలసినటువంటి మెటీరియల్ ఏదైనా ఉందంటే అది ఒకటే, అది మన యొక్క లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్ సంబంధించినటువంటి S S C G D general knowledge notes three point O. కేవలం వంద రూపాయలు మాత్రమే. తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అభ్యర్థులు ఈ యొక్క నోట్స్ను కొనుక్కోండి. లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించినటువంటి యాప్లో, లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్ అనేటువంటి యాప్లో, మన యొక్క యాప్లో ఇలా ఉంటుందండి. ఈ యొక్క యాప్లో కేవలం వంద రూపాయలు మాత్రమే పెట్టండి. హ్యాపీగా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. త్వరగా మీరు రివిజన్ చేసుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే క్వశ్చన్లు మన యొక్క క్వశ్చన్ పేపర్లో కనిపిస్తాయో, ఏవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని సేకరించి ఒక నోట్స్గా తయారు చేయడం అనేది జరిగింది. కేవలం పేద విద్యార్థుల కోసం, తెలుగు మీడియం అభ్యర్థుల కోసం. నేను డిస్క్రిప్షన్లో కూడా ఈ యొక్క యాప్ లింక్ ఇస్తాను. అలాగే కామెంట్ రూపంలో కూడా మీకు యాప్ లింక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క నోట్స్ను హండ్రెడ్ పర్సెంట్ కొనుగోలు చేయండి. ఎందుకంటే ఉండేదే చాలా తక్కువ టైం. ఈ తక్కువ టైంలో మీరు జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఒక నాలుగు వందల ఐదు వందల పేజీలు ఉన్నటువంటి నోట్స్ను చదవడం ఒక ఎత్తు అయితే దాన్ని రివిజన్ చేసుకోవడం అనేది ఇంకొక ఎత్తు. అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఉన్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చాలా తక్కువ పేజీల్లోనే ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో పది నుంచి పదహైదు క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయ్యేలా మనం ఈ యొక్క నోట్స్ను డిజైన్ చేయడం అనేది జరిగింది. పేద విద్యార్థులకు ఉద్యోగాలు కొట్టించిన తర్వాత యాప్ పెట్టడం అనేది జరిగింది. మనం అందరిలాగా ఉద్యోగాలు కొట్టేయకుండా తొంభై రూపాయలకు ఓ రూపాయకు అట్లా కోర్సులు అనేది చెప్పకుండా ఉద్యోగాలు కొట్టించిన తర్వాత మీ ముందుకు యాప్ రూపంలో తీసుకుని రావడం అనేది జరిగింది. అది కూడా విద్యార్థులు ఇచ్చినటువంటి డబ్బుల ద్వారానే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, విద్యార్థులు ఎవరైతే నా దగ్గర ఉద్యోగాలు సాధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు చేసినటువంటి ఆర్థిక సాయం ద్వారా మనం ఒక యాప్ను డెవలప్మెంట్ చేసినామంటే మరి ఆ యాప్లో ఇచ్చేటటువంటి మెటీరియల్ కానీ, ఆ యాప్లో ఉండేటటువంటి వీడియో క్లాసెస్ కానీ ఎంత క్వాలిటీతో కూడి ఉంటాయి, ఎంత మీకు ఉపయోగపడతాయి అనేటువంటి విషయాన్ని మీరు ఒకసారి గమనించండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ నోట్స్ నుంచి పది నుంచి పదహైదు ప్రశ్నలు గ్యారంటీగా కవర్ అవుతాయి. చాలా తక్కువ టైం ఉంది. త్వరగా రిపిటేషన్ చేసుకోవడానికి ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా ఈ యొక్క నోట్స్ను తయారు చేయడం అనేది జరిగింది. కేవలం వంద రూపాయలు మాత్రమే లక్ష్యం ఆన్లైన్ క్లాసెస్ అనేటువంటి యాప్లో ఈ యొక్క కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఎవరైతే కావాలనుకుంటున్న విద్యార్థులు, ఉద్యోగం సాధించాలనేటువంటి పట్టు పట్టుదలతో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క నోట్స్ను కొనేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీకు తెలిసినటువంటి టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూపుల్లో ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. Thank you.